హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దసరా మనకు ఈ నెల పదిహేడు నుంచి మొదలవుతుంది కాబట్టి పండగకు ముందే మనం అన్నీ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే వాటి గురించి ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఇక్కడ మీకు నేను దేవుడు సామాన్లన్నీ క్లీన్ చేసే చూపిస్తున్నాను. దేవుడు సామాన్లన్నీ క్లీన్ చేసేటప్పుడు మనకు జిడ్డుగా ఉంటాయి కాబట్టి ముందు ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఆ జిడ్డు మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అలా టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటే మనకున్న వేస్ట్ అంతా వెళ్ళిపోతుంది, జిడ్డు అన్నిటికీ అంటకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మనము ఇక్కడ మీకు పీతాంబరం ఇవన్నీ చూపించాను కదా, అవి వేసి క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. అలాగే ఈ నెల పదిహేడు నుంచి మనకు నవరాత్రులు మొదలవుతాయి కాబట్టి ముందు రోజు శుక్రవారం అలాగే అమావాస్య, అమావాస్య శుక్రవారము రెండు వచ్చిన ఈరోజు చాలా చాలా శుభదినం. ఎవరైతే మీరు ఈ అమావాస్యకు ముందే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని పూజా సామాన్లన్నీ క్లీన్ చేసుకొని పూజిస్తారో వాళ్లకు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే పండగకు ముందు మనము ఇల్లు మొత్తము శుభ్రం చేయాలి, ఎక్కడ బూజులు లేకుండా తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న కర్టన్స్, కిటికీలు, బెడ్షీట్స్, అలాగే ఇంకా ఫ్రిడ్జ్ కానీ ఏమైనా మనము ఎప్పటి నుంచో కడగకుండా పెట్టిన సామాన్లు ఇవన్నీ మనము శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత కిచెన్లో ఉండే డబ్బాలు అన్నిటిని కూడా మనము శుభ్రం చేసుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు మనం అమ్మవారికి పూజ చేస్తాం కాబట్టి, ఆ తల్లిని మనము పూజ చేస్తాం కాబట్టి ఇల్లు అంతా శుభ్రంగా ఉంటే చాలా మంచిది. ఇల్లు ఎక్కడ శుభ్రంగా ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అలాగే ఎక్కడైతే శుభ్రంగా ఉంటుందో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకే వెళ్తుంది. అందు కాబట్టి మనము పండగకు ముందే ఇవన్నీ శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత దేవుడికి సంబంధించిన వెండి సామాన్లు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకోవాలి. పండగలో మనము రాగి చెంబు కానీ లేదంటే ఇత్తడి చెంబు కానీ ఏదో ఒకటి దసరా నవరాత్రులలో కలశానికి పెట్టుకుంటూ ఉంటారు. కలశానికి చెంబు పెట్టుకుంటాం కదా, ఆ చెంబు కూడా మనము క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత దీపారాధన కుందులు, అలాగే పసుపు కుంకుమలు పెట్టుకుండేవి, ఎక్స్ట్రా ఉండే దీపారాధన కుందులు, ఇంకా చిన్న చిన్న దేవుడి విగ్రహాలు, ఇవన్నీ కూడా మనము క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ మనము గురువారం రోజు అంటే పదహైదవ తేదీ ఇవన్నీ మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్నట్టయితే మనకు టైం అనేది సరిపోతుంది. మళ్ళీ పదహారవ తేదీ శుక్రవారం కాబట్టి అవన్నీ క్లీన్ చేయడానికి ఉండదు.
ముందు రోజే ఇవన్నీ క్లీన్ చేసుకున్నట్టయితే మనకు సరిపోతుంది. ఇక్కడ నేను పీతాంబరం వేసి ఒక చిన్న బ్రష్ తీసుకొని తోముతున్నానండి. ఎందుకంటే ఈ వెండి అనేవి నల్లగా అయిపోతుంటాయి కాబట్టి మనం ఇలా పాత బ్రష్ కానీ లేదంటే దేవుళ్ళకి మనం సపరేట్ పెట్టుకోవాలంటే ఒక బ్రష్, ఆ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. వాడిన బ్రష్ కాకుండా దేవుళ్ళకి సంబంధించి మనం ఒక బ్రష్ పెట్టుకొని వాటితో మనము క్లీన్ అనేది చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొన్ని ప్రాంతాలలో రేపు పదహారు నుంచే బతుకమ్మ మొదలవుతుంది. తెలంగాణ ప్రాంతంలో బతుకమ్మ అనేది మొదలవుతుంది. ఈ బతుకమ్మను చేసుకునే వాళ్ళు కూడా చాలా చాలా నియమ నిష్టలతో ఉంటారు. వాళ్ళు కూడా ఇలా ఇల్లు అన్నీ క్లీన్ చేసుకొని దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నట్టయితే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఆంధ్రాలో అయితే మనకు దసరా నవరాత్రులు మొదలవుతాయి. తెలంగాణలో అయితే అక్కడ బతుకమ్మను అంటే అందరూ ఆ తల్లినే, కాకపోతే తెలంగాణ వాళ్ళు బతుకమ్మలాగా పూజిస్తారు, మనమేమో దుర్గాదేవికి పూజలు చేస్తాం. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా పుట్టింటికి వస్తుందండి ఈ పండగలకు. తెలంగాణలో అయితే ఖచ్చితంగా ఈ బతుకమ్మకు ఆడపిల్లని తొడుకొచ్చుకుంటారు. అలాగే ఆంధ్రాలో కూడా ఈ నవరాత్రులలో ఆడపిల్లని తీసుకొచ్చి బట్టలు పెట్టి ఒడి నింపి పంపిస్తూ ఉంటారు. అందుకని మనం ఎంతో పవిత్రమైన ఈ రోజులలో అన్నీ శుభ్రం చేసుకొని పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే దేవుడి మందిరంలో ఉన్న దేవుడి ఫొటోస్ కూడా శుభ్రం చేసుకోవాలి. చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. ఇవన్నీ నీట్గా కడిగితే పీతాంబరం వేసి తోమామంటే తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి వస్తువులు అనేది, వెండి కానీ ఇత్తడి కానీ ఏవైనా సరే. అలాగే దేవుడికి సంబంధించిన దేవుడి ఫోటోలు కూడా శుభ్రం చేసి పెట్టుకున్నామంటే మనకు చాలా చాలా మంచిది. అలాగే చూడండి ఎంత బాగా క్లీన్ అయినాయో. ఆ తర్వాత ఒక వస్త్రం తీసుకొని మొత్తం తుడిచిపెట్టుకున్నామంటే తడంతా పోతుంది, మచ్చలు మరకలు లేకుండా నీట్గా కనిపిస్తాయి. వెండి సామాన్లైనా ఏవైనా స్టీల్తో సహా అన్నీ మనము కడిగేసినాక ఒక క్లాత్ అనేది తీసుకొని మనము అన్నీ తుడిచి శుభ్రంగా పెట్టుకుంటే తెల్లగా మెరుస్తూ కనిపిస్తుంటాయి. మీకు అదే పనిగా వీడియోలో నేను చూపిస్తున్నాను. అలాగే ఈ పండుగ రోజు మనము తొమ్మిది రోజులు పూజ చేస్తాం కాబట్టి ప్రతిరోజు తలస్నానం చేయాలండి అమ్మవారికి. ప్రతిరోజు కూడా కుందులు అనేది కడుక్కోవాలి. ఒకవేళ అఖండ దీపం పెట్టుకున్నట్టయితే ఇంకా చాలా మంచిది. అలాగే బతుకమ్మ పండగ చేసుకునే వాళ్ళు బతుకమ్మను ఎలా తయారు చేయాలి ఏంటనే దాని గురించి కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్ రూపంలో తెలియజేశారు. ఆల్రెడీ నా వీడియోస్లో ఉందండి బతుకమ్మను ఎలా తయారు చేయాలి ఏంటని, కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.
అలాగే ఈ నవరాత్రులలో ప్రతిరోజు కూడా ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు క్లీన్ చేసి ఇంట్లో తడి బట్టతో తుడుచుకొని ఆ తర్వాత ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకున్నట్టయితే చాలా చాలా మంచిది. ఒకవేళ ఈ ఐదు రోజులు మనకు ఆడవాళ్ళకి ప్రాబ్లం వచ్చినా కూడా అది అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ క్లీన్ చేసి పసుపు నీళ్ళు చల్లుకొని పూజలు అనేది మొదలు పెట్టుకోవచ్చు. అయ్యో మాకు బ్రేక్ పడిందని ఏమీ బాధపడని అవసరం అవసరం లేదు. ఇవి అయిపోయిన వెంటనే మళ్ళీ పసుపు నీళ్ళని చల్లుకొని ఇల్లు శుభ్రం చేసుకొని పూజ అనేది చేసుకోవచ్చు. ఈ దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మనము దేవుడి చిత్రపటాలు ఉంటాయి కదా, అవి కూడా దేవుడి మందిరంలో నుంచి తీసి పక్కన పెట్టుకొని ఒక్కొక్క దానికి ముందు పెట్టిన పసుపు కుంకుమలన్నీ నీట్గా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసేయాలి. ఆ తర్వాత టిష్యూ పేపర్ తగిన క్లీన్ చేసుకున్నట్టయితే చాలా నీట్గా ఎక్కడ మరకలు లేకుండా నీట్గా వస్తాయి దేవుడి చిత్రపటాలు అనేది. వాటికి కూడా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ గంధము, తర్వాత కుంకుమ బొట్లు పెట్టి వీటన్నిటిని మనం రెడీ చేసుకున్నట్టయితే మనకు ఈ నవరాత్రులలో హడావుడి లేకుండా బాగా ఉంటుంది. ఏదైనా సరే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ముందు ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఎక్కడ బూజులు లేకుండా, ఇంట్లో దుర్వాసనలు లేకుండా, నీటుగా చెత్తా చెదారం ఏమీ లేకుండా ఉన్నట్టయితేనే మనకు లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అందుకని ఈ నవరాత్రులు పూజలు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని అన్నీ నీట్గా పెట్టుకున్నట్టయితే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అలాగే ప్రతిరోజు ఇల్లు తుడిచే నీళ్ళల్లో గుప్పెడు ఉప్పు వేసిన తుడిచినట్టయితే చాలా చాలా మంచిది. ఈ పద్ధతి అనేది మనకు పూర్వకాలం నుంచి వస్తుంది. తుడి ఇల్లు తుడిచే నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసినట్టయితే ఆ లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వస్తుందని పెద్దవాళ్ళు చెప్తున్నారు. అలా ఉప్పు వేయటం వలన మనకు ఇంట్లోకి దోమలు ఈగలు కూడా రావు. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉన్నట్టయితే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే చాలామంది ఈ నవరాత్రులలో పూజలో మా పిల్లల మీద కూడా పూజ చేయండి అని చాలామంది మన సబ్స్క్రైబర్సు అన్ వాళ్ళ పిల్లల పేర్లని నా కామెంట్ రూపంలో తెలియజేశారండి. నేను వాళ్ళందరి పేరు పేరున రేపు నవరాత్రులలో ఖచ్చితంగా పూజ అనేది చేస్తాను. ఆ తర్వాత సింహద్వారం ఉంటుంది కదా, సింహద్వారాన్ని కూడా మొత్తం నీళ్లు పోసి కడిగేసి నీట్గా తుడిచి ఆ తర్వాత దానికి పసుపు కుంకుమలన్నీ పెట్టుకోవాలి.
ఆ తర్వాత ముగ్గు పొడి ఉంటే ముగ్గు పిండి, లేదంటే బియ్యం పిండి ఉంటే బియ్యం పిండితో గడప మీద ముగ్గులు అనేది వేసుకోవాలి. రేపు శుక్రవారం వస్తుంది కాబట్టి గురువారం రోజే సాయంత్రం ఈ పనులన్నీ చేసుకుంటే మీకు చాలా మంచిదండి. చాలా టైం పడుతుంది ఇల్లు సర్దుకోవడం అన్నా క్లీన్ చేసుకోవడం అన్నా చాలా సమయం అనేది పడుతుంది. కాకపోతే మన ఓపిక చేసుకొని మనము పూజ చేసుకుంటే మంచిది. ఆ తర్వాత కొన్ని ప్రాంతాలలో ఎర్రమట్టి అనేది వేస్తూ ఉంటారు. ఎర్రమట్టి అంటే లక్ష్మీదేవికి మహాప్రీతి. ఈ ఎర్రమట్టిని వేసుకొని ముగ్గు వేస్తే అక్కడ లక్ష్మీదేవి శాశ్వతంగా ఉంటుందని కూడా పెద్దవాళ్ళు చెప్తారు. ఆ తర్వాత ఒక నిమ్మకాయ అనేది అటు ఇటు పెట్టుకున్నట్టయితే మంచిది. సింహద్వారం దగ్గర నిమ్మకాయ అటు ఇటు పెట్టుకుంటే మన ఇంట్లోకి చెడు దృష్టి అలాగే గ్రహపీడలు ఏవి కూడా మన ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఒకదానికి పసుపు, ఒకదానికి కుంకుమ రెండు కలిపి మనము పెట్టుకున్నట్టయితే గడప దగ్గర చాలా మంచిది. ఆ తర్వాత ఇంటి ముందు ప్రతిరోజు కూడా ముగ్గు వేసుకోవాలి. తులసి చెట్టు దగ్గర కూడా క్లీన్ చేసి మనము ముగ్గు అనేది వేసుకోవాలి. ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు తులసి చెట్టు దగ్గర పూజ చేసుకొని తులసమ్మకు ఇన్ని నీళ్లు పోసి దీపం అనేది వెలిగించినట్టయితే చాలా చాలా మంచి జరుగుతుంది. మీరందరూ కూడా ఈ పదహారు తేదీకి ముందే పదహైదో తేదీకే మీరందరు పనులు ఇల్లు అన్ని శుభ్రం చేసుకొని దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వీడియోలో అమావాస్య లక్ష్మీ పూజ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా మీకు నేను తెలియజేస్తానండి. మనకు రేపు శుక్రవారము పదహారు అంటే శుక్రవారము అమావాస్య చాలా చాలా మంచి రోజు. లక్ష్మీ పూజ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ డౌట్ అనేది నేను క్లియర్ చేస్తాను. ఈ తొమ్మిది రోజులు కూడా మనం గడపకు ప్రతిరోజు క్లీన్ చేసుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని పూజ చేసినట్టయితే గడప దగ్గర చాలా చాలా మంచిదండి. సింహద్వారం దగ్గర ఎప్పుడు క్లీన్గా ఉంటేనే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది వస్తుంది. అక్కడ ఎప్పుడు క్లీన్ చేసుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. పసుపు కుంకుమలు పెట్టమన్నాం కదా అని ఇంత ఇంత వేయకూడదండి, కొద్ది కొద్దిగా పసుపు కుంకుమలు వేసుకోవాలి. ముగ్గు కూడా చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ తొక్కుతాం కదా అని చాలామంది నన్ను అడిగారు సబ్స్క్రైబర్సు. చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటే తొక్కకుండా దాటుకొని వెళ్తారు కాబట్టి చిన్న చిన్న వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ రూపంలో అడగండి, మీకు నేను ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.